సొంత ఇంటి కలను ఇందిరమ్మ ప్రభుత్వం సాకారం చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో 243 ఇళ్ల మంజూరు పత్రాలను ప్రభుత్వ విప్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 10 రోజుల క్రితం మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్కల చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్లు పత్రాలు అందజేసి కొన్ని ఇళ్ల నిర్మాణాలకి భూమి పూజ చేసుకోవడం జరిగిందన్నారు. పుట్టిన గడ్డ రుణం తీసుకోవడం కోసం మీరు ఏదడిగినా కాదనుకున్నా ఇచ్చే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానని, ఇప్పటికే 243 ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. మరో 83 ఇళ్లను వారం రోజుల్లోగా మంజూరు చేస్తామన్నారు. అడుగు జాగా లేని వారి కోసం భూమి ఇచ్చి వారికి ఇల్లు నిర్మాణాన్ని నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేసుకునేవారు 400 స్క్వేర్ ఫీట్ కి తగ్గకుండా 600 స్క్వేర్ ఫీట్ కి మించకుండా నిర్మాణం చేసుకోవాలని, ఇంటి నిర్మాణం మొదలుపెట్టిన నాటి నుంచి దశల వారీగా నిధులు మీ మీ బ్యాంకు ఖాతాల్లో పడ్డం జరుగుతుందన్నారు. గతంలో కేసీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని యావత్ రాష్ట్రాన్ని మోసం చేశారని దుయ్యబట్టారు. ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో పెట్టుకున్నాం సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణాల శాఖ Shankar, market committee chairman Tirupati, MRO Pushpalatha, MPDO Nataraj, Indiramma committee సభ్యులు ఎర్రం గంగనర్సయ్య, లింగం అభిలాష్, గడ్డం శ్రీనివాస్, సామ మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్ ప్రభలత మనోహర్, జలపతి తదితరులు పాల్గొన్నారు.
2018లో మీ బిడ్డకి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పక్కనే కత్తలాపూర్లో కేసీఆర్ వచ్చి అగ్గిపెట్టె లాంటి ఆ ఇంట్లో ఎట్లుంటారు, అల్లుడు వస్తే అత్తక్కడ బట్టలు మార్చుకోవాలి, గొర్రెనెక్కడ కట్టిస్తావు, బర్రెనెక్కడ కట్టిస్తావు, కోళ్ళని ఎక్కడ కమ్ముతావు, మేము వస్తే 2 బెడ్రూమ్తో కూడిన ఇల్లు కట్టిస్తా, డబుల్ బెడ్రూమ్ అని చెప్పన్నాడు. అందరూ పోలమని గెలిపిస్తే ఒక్కటంటే ఒకటి వచ్చిందమ్మా. రుద్రంగి ఇడిచిపెట్టి వేములో ఎక్కడ మీ సుట్ట సుట్టుకు పోయిన ఊర్లలో చూడదు, ఎక్కడ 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 ఒక్క ఇల్లు రాలేదు. కానీ ఆ ఒక్క మాట వల్ల నాలాంటి అనేక మంది ఎమ్మెల్యే గెలిచే వాళ్ళు ఓడిపోయారు. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం రాకుంటేనే పడిపోయిన సంగతి మీకు తెలుసు. కానీ ఈరోజు మేము అన్నాం, ఈ ఆ రోజు కూడా చాలా గ్రామాలు అన్నా, డబుల్ బెడ్రూమ్ లేని ఇల్లు మేము చూపిస్తాం, మీరు రోడ్డు అడగకుంటూ ఉండండి. ఇందిరమ్మ ఇల్లు లేని మీరు ఊరు చూపించండి, మేము రోడ్డు అడగకుంటుంటామన్నాం. ముందుకు రాలే బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు చూడండి, ఏ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉందా లేదా? ఈ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉందా లేవా? మీరు ఏ ఊరికి వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు లేని భారతదేశంలోనే ఇందిరమ్మ పేదల కోసం ఇల్లు కట్టిన ఊరంటూ లేనటువంటి సందర్భాన్ని, అందుకే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి, ప్రజాపాలన రావాలి, ప్రజలు చెప్పే ప్రభుత్వం నడవాలని చెప్పి మిమ్మల్ని కోరడం, మీరు కూడా బిడ్డ మీరే రావాలని చెప్పి ఆశీర్వాదం ఇవ్వడం, ఆ తర్వాత కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ, ఒకరిద్దరు అంటున్నారు ఊర్లో ఒకరిద్దరు, మండలంలో ఒకరిద్దరు, రాష్ట్రంలో కూడా ఒకరిద్దరు ఏం చేసిండ్రు, అన్ని అబద్ధాలు చేసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని 16 మాసాలు అవుతుంది ఇంచుమించు. ఈ ప్రభుత్వం వచ్చి 15 మాసాల నుంచి 16 మాసాలు అవుతున్నది. ఏం చేసిందంటే మీ ద్వారా ఆడ తల్లు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ ఫ్రీ ఉందా లేదా?
మీరు టికెట్ తీసుకుంటున్నామా? ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినాం ఆత్మగౌరవానికి. కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళినా, కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళినా, యాదగిరిగుట్ట నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినా, భద్రాద్రి రామచంద్ర దగ్గరికి వెళ్ళినా, VEMULAWADA RAJANN దగ్గరికి వెళ్ళినా పోయేస్తారో లేదా? లేదు బిడ్డ hyderabad చదువుతుంది పోయేస్తామంటే రాత్రి గుర్తు పొద్దున బస్ ఎక్కి మనం hyderabad కూడా పోయేస్తున్నాం. మన పిల్లలు కూడా ఆడపిల్లలు చదువుకోవడానికి కోసం బస్ ఎక్కిపోతే ఇది పనిచేసినట్టు కాదా అని అడుగుతాం.